కొంతమంది రైతులకు రెచ్చగొట్టి ఈవేళ ఉద్యోగం నడపడానికి పెయిడ్ వర్కర్స్ పెడుతున్నాం. మంచి టీ షర్ట్ దాని మీద తక్కి టవల్ వేసుకున్నాడు. రైతులకు చాలా అన్యాయం జరిగిపోతున్నాడు అట్లా అజ్జావుడు. రైతులకు చాలా అన్యాయం జరిగిపోతున్నాడు అట్లా అజ్జావుడు. అన్యాయం అసలు. రాసుకోండి పర్లేదు, ప్రెస్ మీరు ఏ నేను రాసిన ప్రతి ఒక్కటి మీరు రాయండి, ఏం ప్రాబ్లం.
అమరావతి దేవతల రాజధాని అని పదే పదే చంద్రబాబు నాయుడు అలాగే పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారండి. ఇది నిజంగా చెప్పాలంటే ఈ హిందూ దేవతలను ఆరాధించే వారి మనోభావాలను కించపరిచే విధంగా వారి వ్యాఖ్యలు ఉన్నాయండి. అది దేవతల రాజధాని అమరావతి ఎక్కడో పైన ఉంటుంది. అది ఇంద్రలోకం, అది ఇంకోటి ఇంకోటి కావచ్చు. అక్కడ దాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఈ వేశ్యలకు రాజధానిగా మారిన ఈ అమరావతిని దేవతల రాజధాని చెప్పి ఎలా అంటారండి?
మరి అట్లా అంటాం బాగోదేమో, మరి అట్లా అంటాం బాగోదేమో, మళ్ళీ మీ మీద ఎవరో ఒకరు పడతారు.
మనం వాస్తవం సార్. ఇది ఆంధ్రప్రదేశ్ అనేది సార్, ఆంధ్రప్రదేశ్ అనేది ఈ రోజున ఈ సెక్స్ వర్కర్లకు అగ్రస్థానంలో ఉంది. కానీ ఆ ఎక్కువ మంది సెక్స్ వర్కర్లు ఎక్కడున్నారంటే అమరావతి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నారు.
ఆ వార్త.
వీరి సేవలు.